హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్న చెర్రీ బాబు బర్త్డే కదా, కేక్ కట్ చేపిద్దామని వాళ్ళ డాడీ కేక్ తీసుకొచ్చిండు. ఒకప్పుడు పిల్లల బర్త్డే అంటే లేచిన దగ్గర నుండి వాళ్ళ బర్త్డే కేక్ కటింగ్ అయిపోయేంత వరకు ఫుల్ హడావిడి ఉంటుండే డే మొత్తం. ఎందుకో వాళ్ళు చిన్న ఉన్నప్పుడే బర్త్డే సెలబ్రేషన్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుండే. ఇప్పుడైతే అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు. ఏదో వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళకి కొత్త డ్రెస్, ఇంట్లో చిన్న కేక్ కటింగ్ మాత్రమే ఉంటుంది ఒక త్రీ ఇయర్స్ నుండి అయితే. చెర్రీ పుట్టిన తర్వాత ఒక టెన్ బర్త్డేస్ మస్తు గ్రాండ్ గా చేసినాము. లెవెన్త్ బర్త్డే నుండి కొంచెం డల్ అయిపోయింది. ఇంకా ట్వెల్త్ బర్త్డే అయితే అసలు చేయనే లేదు. ఇంకా ఈ బర్త్డే కూడా చాలా సింపుల్ గా ఇలా చేసినాం చూడండి. ఒక మాటలో చెప్పాలంటే మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు మాకు చాలా అందమైన రోజులు ఉంటుండే. అప్పుడు చాలా బాగుంటుండే. మా చెర్రీ సోను బర్త్డే అంటేనే మా ఇంట్లో దావత్ ఉంటుండే. అట్లాంటిది ఒక త్రీ ఇయర్స్ నుండి అయితే ఏ దావత్ లేదు, ఏది లేదు, మొత్తం డల్ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇయర్ మా మామయ్య వాళ్ళ అమ్మ, మా ఆయన వాళ్ళ నానమ్మ, మా అమ్మమ్మ చనిపోయింది కాబట్టి ఇంకా చెర్రీ బాబుకి బర్త్డే అసలు సెలబ్రేట్ చేయలేదు. ఇంకా పిల్లలకి ఎట్లా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటే మమ్మీ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు, వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు అని చెప్పేసరికి నాకు బాధ అనిపిస్తుంది. అప్పుడప్పుడు పిల్లలు నాకు ఇలాంటి మాటలు చెప్పినప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే అసలు పిల్లలకి ఊహ తెలియనప్పుడు చిన్నప్పుడే అంత పెద్ద బర్త్డేలు అంత పెద్ద దావతులు చేసే అవసరం లేదనిపిస్తుంది. అంటే అవసరం లేదని ఏం కాదు, కానీ వాళ్ళు చిన్న ఉన్నప్పుడు అది మన హ్యాపీనెస్ తల్లిదండ్రులకి. కానీ ఇప్పుడు ఎంత బాగా సెలబ్రేట్ చేస్తే వాళ్ళకి అంత హ్యాపీనెస్ అనే విషయం నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అంత బాగుండి పరిస్థితులు అనుకూలించిన వాళ్ళు ఎప్పుడు గ్రాండ్ గానే సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ కొంచెం పరిస్థితులు అనుకూలించగానే ఇంత డల్ అయిపోవడం జరుగుతుంది. ఏది ఏమైనా మేము ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా పిల్లల విషయంలో మాత్రం దేనికి తగ్గేదే లేదు. ఎంత కష్టమైనా సరే వాళ్ళు ఏదైనా ఇష్టంగా అడిగితే లేదనకుండా ఇవ్వడమే మా బాధ్యత. వాళ్ళకి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తూనే ఉన్నాము, ఎంత కష్టమైనా సరే. నిన్న చెర్రీబాబు birthday celebration six thirty seven వరకు కంప్లీట్ చేసి సెవెన్ థర్టీ వరకు తినేసి ఎయిట్ వరకు లైవ్ స్టార్ట్ చేద్దాం అనే కాన్సెప్ట్ లో ఉండుంటే నేను నేను ఏదైనా అనుకున్నా అంటే ఖచ్చితంగా దానికి అపోజిటే జరుగుతుంది. నిన్న ఏమైంది అంటే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ వరకే మా ఊర్లో పవర్ కట్ అయిపోయింది. కేక్ కి ఆర్డర్ ఇస్తే కూడా పవర్ కట్ అయిపోయింది. పవర్ వచ్చిన తర్వాతనే మేకింగ్ స్టార్ట్ చేస్తామని చెప్పిండ్రంట. ఇంకా అలానే చాలా లేట్ అయిపోయింది. సెవెన్ థర్టీ ఏమో అయింది కేక్ తీసుకొచ్చేసరికి. ఇంకా మేమందరం అయితే రెడీ ఉన్నాం ఇక్కడ, ఎప్పుడు కేక్ తీసుకొస్తాడా ఎప్పుడు కట్ చేద్దామని. ఈసారి మా చెర్రీ బాబు birthday cake cutting only మా ఫ్యామిలీ మెంబర్స్ తో మాత్రమే జరిగింది. బర్త్డే కి డెకరేషన్ అది ఇది ఏం లేదు. ఒకప్పుడు మస్తు బెలూన్స్ పెట్టి మంచి డెకరేషన్ చేస్తుంటిమి. ఈసారి అయితే ఏం చేయలేదు, ఇగో ఇట్లా సింపుల్ గానే చేసినాము. ఒక వన్ కేజీ కేక్ తీసుకొచ్చి అయితే వాడితో కట్ చేపించినాము. పిల్లలిద్దరికి లాస్ట్ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్స్ లేవు కాబట్టి ఈ ఇయర్ అయితే చాలా పెద్దోళ్ళు అయ్యారు అనిపిస్తుంది. ఇంకా లాస్ట్ ఇయర్ చెర్రీ బర్త్డే ఎప్పుడైతే చెర్రీకి అసలు ఆరోగ్యం బాగాలేదు. ఏమైంది అంటే చెర్రీకి ఐరన్ బాక్స్ పడ్డది వేలు పైన. అది పెద్ద గాయమై ఒక నెల నెల పదిహేను రోజులు అయితే మస్తు సఫర్ అయ్యిండు చెర్రీ దాంతో. లాస్ట్ ఇయర్ లో చెర్రీ బాబు చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసిండు. ఏమైంది అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నైన్టీన్త్ కి చెర్రీ వేలు పైన ఐరన్ బాక్స్ పడి అది ఒక one month one and half month Dasara అయిపోయేంత వరకు అదే పెయిన్ తో మస్తు బాధపడ్డాడు. ఇంకా దసరా వరకు ఆ పెయిన్ మొత్తం తగ్గిపోయి సెట్ అయిపోయి స్కూల్ కి వెళ్దాం అనే టైంకి మళ్ళీ దీపావళికి భూచక్రం ఫెయిల్ అయ్యి వెలిగించేటప్పుడే చేతిలోనే వేలింది. అది ఇంకా పెద్ద గాయమైంది. దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ వరకు ఆ పెయిన్స్ తో చాలా సఫర్ అయ్యిండు, మస్తు సిక్ అయిపోయిండు. ఆ పెయిన్స్ భరించలేక మస్తు ఏడుస్తుండే చెర్రీ బాబు. వాడు ఏడుస్తుండే, నేను ఏడుస్తుండే, సోను బాబు ఏడుస్తుండే, ఫ్యామిలీ మొత్తం అందరం ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి లాస్ట్ ఇయర్ లో. మా ఈ అందమైన ఫ్యామిలీని మేము చాలా కష్టంగా చాలా ఇష్టంగా బిల్డ్ చేసుకున్నాము.
దాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు మమ్మల్ని ఏమో చేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళు ఏం చేయలేరు అనే విషయం వాళ్ళకి ఇప్పటికీ అర్థమైపోయి ఉండొచ్చు. ఇప్పటికీ మమ్మల్ని మా పిల్లల్ని చూసి ఓర్వలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళ ఏడుపే మాకు ఆశీర్వాదం అనే సిద్ధాంతాన్ని మేము నమ్ముతాం. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ మ్యారీడ్ లైఫ్ లో నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఒక వాస్తవం ఏంటంటే, మనము ఎదుటి వాడు చెడిపోవాలని కోరుకుంటే వాడు చెడిపోవడం ముచ్చట పక్కన పెడితే మనము బాగుపడేదైతే ఈ జన్మలో జరగదనే విషయం అర్థం చేసుకోండి. ఇక్కడ నేను ఏం చెప్పినా అంటే, ఫోటో కోసం నువ్వు చెర్రిబాబుకి తినిపించు, నేను సోనుబాబుకి తినిపిస్తా అంటే మా వారు మాత్రం సోనుబాబుకే తినిపిస్తుండు. ఇద్దరం కలిసి సోనుబాబుకే తినిపించినాం. చెర్రి మాత్రం చూసి నవ్వుతుండు చూడండి. మా సోనుబాబుని కూడా కొత్త డ్రెస్ వేసుకోరా అంటే వేసుకోలేదు. వాడు ఇంట్లో ఉండడంటే ఖచ్చితంగా వాడికి టీ షర్ట్ షార్ట్ మాత్రమే ఉండాలి, వేరే ఏదైనా అస్సలు ఉంచుకోడు. ఇంకా మళ్ళీ తర్వాత చెర్రి బాబుకి మా వారు, సోనుబాబుకి నేను తినిపిస్తూ అయితే ఒక ఫోటో తీసుకున్నాము. ఇంకా మేము కేక్ తినిపించడం అయిపోయిన తర్వాత పెద్దత్తమ్మ పెద్ద మామయ్య ఇద్దరు చెర్రి బాబుకి కేక్ తినిపించిర్రు. ఇంకా చెర్రి బాబు కూడా ఫోటో కోసం అని అత్తమ్మకి మామయ్యకి ఇద్దరికి కేక్ తినిపిస్తుండు. మామయ్య అయితే కేక్ తినడు, షుగర్ కదా. మళ్ళీ మామయ్యకి ఫీవర్ వచ్చింది. తర్వాత ఇక్కడ మా అత్తమ్మ మా పిన్ని, అదే మా సోను వాళ్ళ అమ్మమ్మ, ఇంకా వీళ్ళిద్దరు కేక్ తినిపించడం అయిపోయిన తర్వాత మా మరిది మా చిన్నత్తమ్మ ఇద్దరు తినిపిస్తారు. మా మిన్ను ఒక్క ఆమె మిస్ అయిపోయింది, మా చిన్నాడపడుచు, ఆమె హాస్టల్లో ఉన్నది ఇప్పుడు. మొన్న గణేష్ నిమజ్జనానికి బాగా ఎంజాయ్ చేస్తే మా మరిదికి కూడా జ్వరం వచ్చిందట, ఇప్పుడు కొంచెం తగ్గిపోయిందట. ఇంకా ఫైనల్లీ మా లల్లు బాబు వాళ్ళ ఫ్యామిలీ. నిన్న మా లల్లు బాబు అయితే మమ్మల్ని మస్తు సతాయించిండు, మస్తు ఏడ్చిండు. వాళ్ళ మమ్మీని కనీసం కొత్త డ్రెస్ వేసుకోనియలేదు, అందుకే ఇలా నైటీలోనే ఉండిపోయింది. చాలా ఏడ్చిండు నిన్న, ఎందుకు ఏడ్చిండో ఏమో ఏం అర్థం కాలేదు. ఆఫ్టర్నూన్ నుండే నేను మా శ్వేత ఒకటి అనుకున్నాం, వాళ్ళతో చిన్నప్పటి నుండి ఉన్న ఫొటోస్ ఉంటాయి కదా, వాటిని మళ్ళీ రీక్రియేట్ చేద్దామని అనుకున్నాము. కానీ అస్సలు కుదరలేదు, మస్తు ఏడ్చిండు మా లల్లు. నిన్న నేను చెర్రిబాబు చిన్నప్పటి బర్త్డే ఫొటోస్ అన్నిటితో ఒక వీడియో క్రియేట్ చేసిన కదా, అందులోని కొన్ని ఫొటోస్ ని మళ్ళీ రీక్రియేట్ చేద్దాం అనుకున్నాము. ఇంకా సోనుబాబు బర్త్డే కైనా ట్రై చేయాలనుకుంటున్నాము, మరి ఏమైతుందో ఏమో. ఇంకా కేక్ కటింగ్ అయిపోయి అందరు ఫొటోస్ తీసుకోవడం అయిపోయిన తర్వాత మా వారు ఇక్కడ కేక్ పీసెస్ కట్ చేసి ఒక్కొక్కరికి ఇస్తుండు. ఇంకా చెర్రీ సోను ఒక్కొక్కటి తీసుకెళ్లి అందరికి ఇస్తుర్రు. అందరు మా వాళ్ళు బయట కూర్చున్నారు. మస్తు ఉక్కపోస్తుంది ఇంట్లో అయితే, టూ డేస్ నుండి మస్తు గరం అవుతుంది. మొత్తానికి మా చెర్రీ బాబు బర్త్డే సెలబ్రేషన్ అయితే మాకున్న దాంట్లో ఇలా హ్యాపీగా జరుపుకున్నామండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.